నల్లారి కుటుంబానికి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కలికిరి గ్రామ పంచాయతీ సర్పంచ్ రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి గ్రామ ప్రజలను వేడుకున్నారు. సోమవారం సాయంత్రం రెడ్డివారిపల్లి నుంచి ఎల్లమ్మ గుడి మీదుగా వారపు సంత, అదేవిధంగా టీబీ రోడ్డు, బస్టాండ్ వరకు టీడీపీ శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. కరపత్రాలను పంపిణీ చేసుకు నల్లారి కుటుంబాన్ని ఆదరించాలని, వారితోనే అభివృద్ధి సాధ్యమన్నారు. అయితే ఈ ప్రచారంలో కౌబాయ్ పసుపు టోపీలను ధరించి పసుపు దండు ప్రచారం చేపట్టడం ఆకర్షణగా నిలిచింది.
జై తెలుగుదేశం! కిషోర్ కుమార్ గారి నాయకత్వం! కిషోర్ కుమార్ గారి నాయకత్వం! జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై చంద్రబాబు!
ఖచ్చితంగా అంతా సైకిల్కే సాయం చేయండి. రెండు సార్లు ఓడిపోయినారు నల్లరోళ్ళు, ఈసారి గెలాల, గెలిస్తేనే ఊరు బాగవుతుంది. ఏమ్మా, అందరికీ చెప్పి వేయించండి. కాలనీ అంతా బాగా చెప్పండి ఇళ్ళల్లో కూడా. రెండు సార్లు ఓడిపోయినాడు, ఖచ్చితంగా గెలిపిద్దాం ఈసారి అన్న.